హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart anu volgs. ఆదివారం రోజైతే ముత్యాలమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మేము ఎవరెవరు వెళ్ళాము అనేది అయితే ఈ ఫుల్ వీడియోలో అయితే మీకు క్లారిటీ అనేది ఉంటుంది. ఈ వీడియోలో ముత్యాలమ్మ గురించి మీరు అంతా తెలుసుకోవచ్చండి. అదేవిధంగా మేమైతే ఫస్ట్ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఇద్దరం కలిసి వెళ్ళామండి. అన్న వెంకటేశ్వర్ల స్వామి మాల వేసుకున్నారు అని చెప్పాను కదా, అన్న అయితే తిరుపతికి కొండకి వెళ్ళేసి ఈరోజు ఉదయమే వచ్చి లడ్లయితే ఇచ్చేశారు. నెక్స్ట్ అయితే అమ్మ నిన్న సాయంత్రం ఇంటికి వచ్చి ముత్యాలమ్మ గుడికి వెళ్దాము అని చెప్పింది. చెప్పంగానే సరేలే అని మేము వస్తాము అని అయితే అన్నాము. ఇంకా మా ఫ్యామిలీ, అమ్మ నాన్న మేమందరం కలిసి, మా వారు పిల్లలు అందరము ఇంకా ఉదయాన్నే 8:30కి అలా బయలుదేరిపోయాము. అలా బయలుదేరిన వెంటనే గూడూరుకి సంగం థియేటర్ కంటే చందమామ ఐస్ క్రీమ్ దగ్గరకైతే వచ్చామండి. అక్కడకు వచ్చి అక్కడైతే చింతవరానికి డైలీ ఆటోలు ఉంటాయి. చింతవరానికి ఈ విధంగా టెంపో అయితే ఎక్కేసాము. టెంపో లేదా వ్యాన్ అంటారండి. ఎక్కేసిన తర్వాత అయితే ఇంకా గూడూరులో స్టార్ట్ అయిపోయాము. చింతవరానికి ఒక మనిషికి 50 రూపాయలు అయితే తీసుకున్నారండి. ఫస్ట్ అయితే బాడుగాటోలో వెళ్దాము అని ఫిక్స్ అయ్యాము. అంతా మాట్లాడుకున్న తర్వాత నెంబర్ అయితే మిస్ చేసుకున్నాము. ఇంకా మిస్ చేసుకొని 700 రూపాయలు అయితే రాను పోను అడిగారు. ఈ రాను పోను కూడా ఎంత ఛార్జీ అవుతుందో కూడా చెప్తాను. ఇలా వెళ్ళడం బెస్టా లేకపోతే మనం బాడుగాటో పెట్టుకొని వెళ్ళడం బెస్టా అని కూడా ఈ వీడియోలో తెలిసిపోతుంది. ఇలా గూడూరు నుంచి స్టార్ట్ అయ్యి చందమామ ఐస్ క్రీమ్ కాడ నుంచి సంగం థియేటర్ దాకా అయితే వచ్చేసాము. నెక్స్ట్ అయితే చూడండి, అక్కడ కట్ చేస్తే చింతవరానికి వెళ్ళే రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో కదా. చాలా వరకు ఇలానే గతుకులు ఉన్నాయి. ఇంకా అందుకోసమే నేను ఎక్కడా కూడా వీడియో అనేది తీయలేదు. అక్కడక్కడ వీడియో తీసి చూపించాలి అనిపించింది. నెక్స్ట్ అయితే పిల్లలు ఇద్దరూ నిద్రపోయారు. ఇంకా మా వారు ముందైతే కూర్చున్నారు. మేము ఎక్కిన టెంపోలోనే ఇంకొక ఇద్దరు ముగ్గురు అయితే ఎక్కారండి. హ్యాపీగా జర్నీ అయితే సాగిపోయింది. అదేవిధంగా వర్షం కూడా పడింది. వర్షం పడినా మాకైతే చాలా మంచిగా అనిపించింది. కొంచెంసేపు పడి ఆగిపోయింది. అలా ఒక ముక్కాలు గంట అరగంట జర్నీ తర్వాత చింతవరం స్టాప్కి అయితే వచ్చి ఆగిపోయాం. చింతవరం మెయిన్ రోడ్ అయితే ఇలా ఉంటుందండి. ఎక్కడున్న బస్సులు కూడా ఆటోలు కానీ అన్నీ ఇక్కడే ఆగిపోతాయి. ఇక్కడికొచ్చి దింపేశారు. మేము గూడూరులో టిఫిన్ చేసాం కాబట్టి అమ్మ వాళ్ళైతే టిఫిన్ తినడానికి వెళ్ళిపోయారు. బీపీ షుగర్ ఉంది కాబట్టి టిఫిన్ తినేసి ట్యాబ్లెట్స్ వేసుకోవాలని వెళ్ళారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఇక్కడైతే ఎండైతే కాస్తుందండి. కొంచెం మంచిగా అనిపించింది. పిల్లల్ని తీసుకొని వర్షంలో ఎలా అనుకున్నాం, కానీ దేవుడి మహిమ, ఫుల్ ఎండ అయితే కాసింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో వాతావరణం అనేది. చుట్టుపక్కల ఆటోలు బాడుగైతే 200 రూపాయలు అడిగారు. నార్మల్గా సర్వీస్ ఛార్జీ అయితే 30 రూపాయలు అడిగారు. అక్కడ నుంచి గూడూరు నుంచి చింతవరానికి వచ్చేదానికి మనిషికి 50 రూపాయల లెక్కన 200 ఇచ్చాము. ఇక్కడ నుంచి 200 ఇచ్చి kanupuru muthyalamma దగ్గరికైతే వెళ్ళిపోతున్నామండి. అమ్మ ఎప్పటి నుంచో మొక్కుకొని ఉందంట, ఆ మొక్కు తీర్చడానికైతే వెళ్తున్నాము. అదేవిధంగా మా వారైతే ఫస్ట్ టైం ముత్యాలమ్మను చూడబోతున్నారు. వాళ్ళ ఊరు సైడ్ అయితే ముత్యాలమ్మ అంటే తెలియదు, అదేవిధంగా ఎప్పుడూ కూడా చూడలేదు అన్నాడు. అందుకోసమే మెయిన్గా మమ్మల్ని రమ్మని చెప్పింది. అమ్మ వాళ్ళతో మేమైతే ఎప్పుడు వెళ్తూనే ఉంటాం. కోడిని తీసుకొని వెళ్ళి అమ్మవారికి పొంగలి పెట్టుకొని అలా ప్రతి సంవత్సరం చేసుకుని వస్తూ ఉంటాం. పెళ్ళైన దగ్గర నుంచి నేనైతే వెళ్ళలేదండి. ఫస్ట్ టైం ఇది వెళ్తున్నాను పెళ్ళైన తర్వాత అయితే. గుడి అనేది చాలా మారిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం దూరంలో ఆటో ఆపేశారు. మెయిన్ రోడ్ కాడ దిగేసి కొంచెం ఒక 10 అడుగులు ముందుకేస్తే గుడి వచ్చేస్తుంది. ఇదండి ముత్యాలమ్మ వారి గుడి. ఎంత బాగుందో కదా, రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఫస్ట్ ముందుగా అమ్మది త్రిశూలం ఉంటుంది. ముందుగా అక్కడ నమస్కారం చేసుకొని అయితే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. చాలా ఈజీ అండి. ఇంకా లోపలికి రావగానే మనకు రావి చెట్టు, నాగపడగల అమ్మవారు, నాగమ్మ, త్రిశూలం ఇలా కనిపిస్తాయన్నమాట. పిల్లలు లేని వారు ఇలా ఉయ్యాలు కడుతూ ఉంటారు. ఇలా నేను, మా నాన్న, మా అమ్మ, పిల్లలం తిరుగుతూ ఉన్నాం. మా వారు వీడియో తీస్తూ ఉన్నారనమాట. చాలా మంచిదండి. ఇక్కడికి వచ్చిన వారి కోరికలు ప్రతి ఒక్కరికి నెరవేరుతాయి. ఇలా నెరవేరిన వారు ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరంలో అమ్మవారికి 3 రోజులు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. కనుపూరు జాతర అని మొదలు పెడతారు. muthyalamma jathara అని కూడా అంటారు. ఇలా జాతర మొదలుపెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా వేప మండలను మనం నడుముకి కట్టుకొని పిల్లలకి కానీ పెద్దలు కానీ కుండని నెత్తిన పెట్టుకొని అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారి కుండ పగల కొడతారు. ఇలా చేయడం వల్ల మన కోరికలు నెరవేరిన వారు ఇలా చేస్తారనమాట. చాలామంది బయట అలానే చేస్తూ ఉన్నారు. మా వారికి కొంచెం హెల్త్ బాగుంటే మా పిల్లల చేత కూడా అలానే అంటే కుండ పైన పెట్టి కొట్టిస్తామని అమ్మ మొక్కుకునింది. చాలా మంచిగా అనిపించింది. నేను అలా కుండ ఎత్తుకొని మా పిన్ని వాళ్ళ ఊర్లో చేశాను. ఇక్కడ అమ్మ చేపిస్తాను అనేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అమ్మ అయితే ఈ విధంగా బొట్టు పెడుతూ బొట్టు పెట్టుకుంటుంది.
ఇంకా నెక్స్ట్ అయితే దర్శనానికి వేరే రూట్లో అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. చాలా మంచిగా ఉంది. నేను 5 సంవత్సరాల ముందు వచ్చినప్పుడు గుడి ఇలా లేదు. ఇప్పుడైతే గుడి చాలా మారిపోయింది, చాలా బాగుంది అనిపించింది. మా వారికి కూడా చాలా నచ్చింది అన్నారు. ప్రతి ఒక్కరూ కోరికలు తీర్చేందుకు ఈ అమ్మ ముఖ్యంగా ఉంటుందండి. ఇంక నుంచి బయటికి వచ్చేసి మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళిన వెంటనే మనకైతే అమ్మవారు రూపం భలే అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, మా వారు ప్రదక్షిణలు చేస్తూ ఉండగా అయ్యప్ప స్వామి కొండకు వెళ్ళే వాళ్ళైతే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చేసారు. వీళ్ళతో పాటు మేము గర్భగుడిలోకి వెళ్ళిపోయామండి. అమ్మవారిని డైరెక్ట్గా అంటే మన గర్భగుడిలోకి వెళ్ళకుండా ఎప్పుడూ కూడా బయట నుంచి దర్శనం చేసుకొని వస్తూ ఉంటాం. అయ్యప్ప స్వామి వారి దయ వల్ల లోపలికి వెళ్ళి మరీ దర్శనం చేసుకొని గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం. నెక్స్ట్ అయితే గంగపెట్టులను ప్రతి ఒక్కరూ తాకి నమస్కరించుకోవడం వల్ల మనకున్న పాపాలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అమ్మవారికి గంగపెట్లు చాలా అవసరం అండి. ముఖ్యంగా అమ్మవార్లను ముందుగా గంగపెట్లను ఊరేగించి తర్వాత అమ్మవార్లను ఊరేగిస్తారు. నెక్స్ట్ వచ్చి మనం ఇలా అమ్మవారికి రౌండ్ తిరగగానే మనకైతే సైడ్ ఇలా లోపల ఇలా సైడ్ ఇలా పెడితే అమ్ముతూ ఉంటారు. తాయితులు, కరుంగలి మాల, అదేవిధంగా రకరకాల పూజ ఐటమ్స్, కడ్డీలు, కడియాలు, చేతి బ్యాండ్స్, కుంకుమలు ఇలా చాలా రకాలైతే అమ్ముతూ ఉన్నారు. ఇంకా మా వారిని తాయితీ తీసుకోమంటే నాకు వద్దు అన్నారు. సరేలే అని చెప్పేసి అవి చూపించాలి అనే సరే తీసుకున్నారు. ఇక్కడ ఏమీ కూడా మనం తాకకూడదు అని అయితే చెప్పారు. బయట నుంచి చూసారు కదా అమ్మవారి టెంపుల్ ఎలా ఉందో, చాలా స్పేషియస్గా చాలా మంచిగా ఉంటుంది. మేమైతే అక్కడ లడ్లు అయితే తీసుకున్నామండి. 100కి 4 లడ్లు అయితే తీసుకొని మేము ఇంకా చిన్నగా అయితే అమ్మవారి టెంపుల్ దగ్గరే ఒక లోపల కూర్చున్నాము. పక్కనే అయితే చీరలు, అమ్మవారి చీరలు అమ్ముతూ ఉన్నారు. సరేలే అనేసి మేమైతే ఆడ కూర్చొని ప్రసాదాలు తింటూ ఫొటోస్ తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేశాము. మా వారికి కూడా గుడి చాలా బాగా నచ్చింది. అమ్మ మీద నమ్మకం కూడా ఏర్పడిందండి. కోరికలు తీరితే మళ్ళీ వస్తాను అనేసి అయితే అనుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ నిదానంగా కూర్చొని పాపకి ఇడ్లీ తినిపిస్తూ మాటలైతే చెప్తూ ఉన్నాము. నిక్కీ అయితే బొమ్మలు కావాలని ఏడుస్తూ ఉన్నారు. ఈ గుడి తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరికి ఈ గుడి తెలుసు. సంవత్సరంలో 3 రోజులు ఖచ్చితంగా అమ్మవారికి జాతర చేస్తారు. ఆ టైంలో చిన్నపిల్లల్ని ఎత్తుకొని అదేవిధంగా పెద్దవాళ్ళని తీసుకొని ముసలి వాళ్ళని అస్సలకి రాలేము. పిల్లలు కూడా తప్పిపోవచ్చు, అలా ఉంటారు జనాభా. ఇదంతా కూడా కర్రలతో కట్టేసి క్యూ అనేది ఏర్పాటు చేస్తారు. ఇలాంటి సమయాలలో లేదు వారాలలో పెట్టుకోవాలి అన్న చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే మేము గుడి దగ్గర నుంచి బయటకు వచ్చేసి టెంకాయ కొట్టుకోవడానికైతే వచ్చేసాము. టెంకాయ కొట్టుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటే దర్శనం చేసుకొని వచ్చి మేము టెంకాయ కొట్టుకుంటున్నాము. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా కోడిని కోస్తూ పొంగలైతే పెట్టుకుంటామండి. పెళ్ళైన ఈ 5 సంవత్సరాలు గుడికి రాలేకపోయాను. ఫస్ట్ టైం పిల్లలిద్దరినీ తీసుకొని అమ్మ, నాన్న, మా వారు మేమందరం వచ్చామండి. అన్న ఒక్కటే ఇందులో రాలేదు. అన్న కొండకెళ్ళేసి వచ్చాడు కాబట్టి నిద్ర లేదని రాలేదు. ఇంకా చూసారు కదా బయట నుంచి టెంపుల్ అయితే ఎంత బాగుందో. ఈ టెంపుల్ ప్రతి ఒక్కరికి తెలుసండి. అమ్మవారికి మనం మొక్కుంటే అమ్మవారికి తీర్చకపోతే పిల్లల మీద అమ్మ వస్తుంది చెప్తుంది. అమ్మవారికి అమ్మలు కూడా పోస్తారండి. చాలా ప్రత్యేకమైన దేవత. ఎవరికైనా కోరికలు తీరకపోయినా ఏదైనా సమస్యలు ఉన్నా అమ్మవారి దగ్గరికి వచ్చి ఖచ్చితంగా కోరుకోండి, మీకు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. నా కోరిక కోరుకున్నాను, తీరుతుందా లేదా అనేది కూడా త్వరలో మీతో షేర్ చేస్తాను. చాలా మంచిగా అనిపించిందండి. చాలామంది జనాభా కూడా వచ్చారు. ఆదివారాల పూట ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అమ్మవారికి పెట్టుకునేవారు చాలామంది ఉంటారు కదండి. ఇక్కడైతే ఒక్కొక్కరు పాటలాగా పాడేసుకున్నారు. టెంకాయలు కూడా ఒక దగ్గరే 100కి అంటే టెంకాయి, కర్పూరం కడ్డీలు ఇవన్నీ కూడా 100 రూపాయలు. గాజులు ఏమీ లేకుండా 100 రూపాయలు. మనం బయట నుంచి తెచ్చుకోవడం చాలా బెస్ట్. మన ఊరు దగ్గర నుంచి తెచ్చుకుంటే 50 రూపాయలతో అయిపోతుంది. ఇక్కడ పాట పాడటం వల్ల ఇటుపక్క ఏరియాలో ఎవ్వరు కూడా టెంకాయలు అమ్మట్లేదు. గుడి పక్కన ఉన్నవారు మాత్రమే టెంకాయలు అమ్ముతారు. ఇంకా వాళ్ళ దగ్గరే తీసుకోవాల్సి ఉంటుంది. అందుకోసము మీరు తెచ్చుకునేటప్పుడు బయట నుంచి తెచ్చుకోవటే చాలా మంచిది. ఏడుకొచ్చి అమ్మ టెంకాయ కొడుతుంటే నేను పాపని ఎత్తుకొని ఉన్నాను. అమ్మకి దేవుళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఏ గుడికైనా వెళ్ళిపోతారు. ఆ వెళ్ళడం కూడా కాక ఇంకా 10 మందిని 20 మందిని అయితే వెంటేసుకొని వెళ్ళడం అలవాటు. ఇలా ప్రతి దగ్గరికి ఊరు మొత్తాన్ని తీసుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. అలానే అంకాల పరమేశ్వరి టెంపుల్కి కూడా అలానే తీసుకుని వెళ్ళింది. ఈసారి మేమైతే ఎవరికీ చెప్పకుండా వచ్చాం. ఈ టెంపుల్ అందరికీ తెలిసిందేనండి, ప్రతి ఒక్కరూ వస్తూనే ఉంటారు. నెక్స్ట్ అయితే నేనైతే పెడుతూ ఉన్నానన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి పోలేరమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్ ముందుగా కొంచెం దూరంలో అయితే 5 నిమిషాలు నడిస్తే పోలేరమ్మ టెంపుల్ అనేది వస్తుంది. అక్కడ కూడా వెళ్ళి ఖచ్చితంగా మనం దర్శనం చేసుకుని రావాలి. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్ళకపోతే మనకు మంచిగా ఉండదు అని అయితే అందరూ చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. ఇంకా ఫ్రంట్లో అయితే అమ్మ కూర్చొని బాబునెత్తుకొని ఉందన్నమాట. ఇక్కడ నేను మా వారి చేత టెంకాయ కొట్టించాలి అనేసి అయితే మాకున్న సమస్యలు తొలగిపోవాలని నమస్కరించుకొని మా వారికి అయితే టెంకాయ ఇచ్చేసానండి. మేము కొట్టిన టెంకాయ అయితే రెండోసారికి బాగా పగిలిపోయింది. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకు మంచిగా అనిపిస్తుందండి.
ఇంకోసారి ఇక్కడికి రావాలి అనిపించింది. మా వారు మళ్ళీ వెళ్దాము అని కూడా అన్నారు. అంత బాగుందన్నమాట. మీలో ఎవరికైనా muthyalamma temple గురించి తెలిసినా ఖచ్చితంగా వెళ్ళినా కామెంట్ అనేది చేసేయండి. ఫస్ట్ టైం మా వారు వచ్చినా కూడా చాలా బాగా అనిపించింది అన్నారు. చాలా ఎడారులు. నేను వచ్చినప్పుడు ముంత మామిడి చెట్లు అలా చాలా రకాల చెట్లు ఉండేటివి. ఇప్పుడు అన్నీ కొట్టివేశారు. బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు అనేది కట్టేస్తున్నారు. ఇదేనండి కొంచెం దూరం నడిచిన తర్వాత వచ్చిన పోలేరమ్మ. పోలేరమ్మ దగ్గర మేమైతే వెళ్ళినప్పుడు అప్పుడు అమ్మవారి రాయి అదేవిధంగా పైన అయితే తాటాకులతో కట్టి ఉండేవారు. ఇప్పుడైతే అమ్మవారికి గుడి అనేది కట్టేశారు. గుడి కట్టేసి అమ్మవారిని రూపంతో త్రిశూలంతో ఏర్పాటు చేశారు. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ వీచే గాలి చాలా బాగుందండి. ఇక్కడే ఉండాలి అనిపిస్తుంది. అంత బాగుంది గాలి అయితే. అమ్మ టెంకాయ కొట్టడానికైతే చూస్తూ ఉన్నారు. చూసారు కదా గాలి అనేది ఎంత బాగా వస్తుంది. ఇక్కడే అందరూ టైం స్పెండ్ చేశారు. మేము కూడా ఒక గంట పాటు ఇక్కడే కూర్చొని చాలా మంచిగా అనిపించింది. సాయంత్రం వెళ్దాము అనుకుంటే అమ్మ టిఫిన్ షాప్ కాబట్టి అమ్మకి ఇంకా మేమైతే ఇంకా టిఫిన్ షాప్కి సాయంత్రం పెట్టుకోవాలి కాబట్టి ఒక గంట కూర్చొని ఇంటికైతే త్వరగానే వెళ్ళిపోదాము అనుకున్నాము. ఇంక ఇక్కడ కూడా అమ్మవారిది పోలేరమ్మవారిది త్రిశూలం పెట్టి ఉంచారు. ఎక్కడైనా మనీయే కదండి. టెంకాయ కవర్లు వేసి ఇచ్చిన దానికి డబ్బులు, కుంకుమ పెట్టిన దానికి డబ్బులు, ప్రతి ఒక్కరికి డబ్బులు డబ్బులు డబ్బులు. డబ్బులు లేనిదే పని అవ్వదు ఎక్కడా కూడా. అక్కడ ఉన్న ప్రజలు ఇలా కుంకుమ పెట్టి ఇచ్చి ఏదోలా చేసి డబ్బులు అయితే తీసుకుంటున్నారు. హుండీలో డబ్బులు కూడా వారు తీసుకుంటారో అమ్మవారికి ఏదైనా చేయిస్తారో అయితే తెలియదు. మా అమ్మ చేత కూడా అలానే తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారిని చూసేయండి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. ముత్యాల అమ్మవారిని లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి తీయలేదు. ఈ బయట మంచిగా అనిపిస్తుందండి. చూశారు కదా అమ్మవారు ఎంత బాగున్నారో. అమ్మవారు నేను ఒక కోరిక కోరుకోగానే ఆ పువ్వు నాకే రావాలి తల్లి అనుకున్నా. ఖచ్చితంగా పూజారి నాకే ఆ పువ్వు ఇచ్చారు. అదే మా అమ్మతో చెప్తూ ఉన్నా, నేను అనుకున్న కోరిక నెరవేరాలి అని మొక్కుకున్నాను, నాకైతే ఈ విధంగా పువ్వు ఇచ్చారు అనేసి అయితే. ఇక్కడైతే అమ్మ రెండు చీరలు అయితే తీసుకుంది. అమ్మకు ఒక చీర, నాకు ఒక చీర. ఇంకొక గంట పాటు కూర్చొని ఇంటికైతే బయలుదేరిపోయామండి. బయట ఫోన్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇది ఈరోజుటి వీడియో. నచ్చిందా? Like, share, subscribe.